ఆంధ్రాలో ఎన్నికలు మే నెలలో, ఆలస్యానికి గల కారణం చెప్పిన ఎన్నికల కమిషనర్. దేశవ్యాప్తంగా ఎన్నికలు నిర్వహించేందుకు Chief Election Commissioner of India Rajiv Kumar నేడు ఎన్నికల తేదీలు ప్రకటించడం జరిగింది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్లో మే పదమూడున అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలు నిర్వహించి జూన్ నాలుగవ తేదీన కౌంటింగ్ మరియు ఫలితాలు వెల్లడించనున్నారు. దేశవ్యాప్తంగా మొత్తం ఏడు దశల్లో పోలింగ్ నిర్వహించడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికలను నాలుగవ దశలో నిర్వహిస్తున్నారు. అందుకే ఆంధ్రాలో ఎన్నికలు బాగా ఆలస్యంగా మే పదమూడున జరగనున్నాయి. అయితే ఈ ఆలస్యం రాజకీయ పార్టీలకు కలిసి వచ్చే అంశంగా మారనుంది. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలకు ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం యొక్క ప్రతి నియోజకవర్గంలో సభలు నిర్వహించేందుకు సమయం ఎక్కువగా ఉంది. దీంతో రానున్న రోజుల్లో రాజకీయ పార్టీలన్నీ వరుస ప్రచార సభలతో హోరెత్తించనున్నారు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.